ఖమ్మం నగరంలోని గట్టయ్య సెంటర్లో గల జిఎంఆర్ కళ్యాణ మండపంలో ఫ్రాన్స్ దేశానికి చెందిన అబ్బాయికి, భారతదేశానికి చెందిన అమ్మాయికి భారతీయ సాంప్రదాయ పద్ధతిలో తెలుగుతనం ఉట్టిపడేలాగా ఘనంగా వివాహం జరిగింది. ఫ్రాన్స్ నుంచి వచ్చిన ఇంగ్లీష్ పెళ్లి కుమారుడి కుటుంబ సభ్యులతో తెలుగు పెళ్లి మండపం నిండిపోయింది. తెలంగాణ జానపద డీజే పాటలకు మన వాళ్ళతో కలిసి ఇంగ్లీష్ వాళ్ళు స్టెప్పులేశారు. పెళ్లి అత్యంతం ఆసక్తిని కలిగించింది.
ఫ్రెంచ్ కంపెనీలో వర్క్ చేసేవాళ్ళము పవర్ బిఐలో. సో ఒకరోజు ఆఫీస్ మీటింగ్ తర్వాత వాళ్ళ పేరెంట్స్ తనకి చెప్పడం జరిగింది. సో ఫస్ట్ వాళ్ళ మదర్ ఈ ప్రపోజల్ని తీసుకొచ్చారు. వాళ్ళు ఫస్ట్ నుండి ఇండియన్ అమ్మాయిని చేసుకోవాలనేసి ఉంది. సో అలా ఈ ప్రపోజల్ స్టార్ట్ అయింది. ఆ తర్వాత ఇంకా ఇంట్లో మాట్లాడడం, ఇంట్లో వాళ్ళు కొంచెం టైం తీసుకొని ఆలోచించుకోవడము, అంత దూరం ఎందుకు, కష్టం కదా రావడం, పోవడం, ఎలా ఉంటుంది లైఫ్, రేపు ఏంటి బట్ ఫైనల్గా ఇంట్లో వాళ్ళ సైడు మా సైడ్ అందరూ హ్యాపీ ఉన్నాము. సో అలా ఈ మ్యారేజ్ జరిగింది. అండ్ నా తను చేసుకోవడానికి మెయిన్ రీజన్ తను చాలా వ్యక్తిత్వంలో చాలా ఉన్నతమైన విలువలు కలిగి ఉండడం, అదే నాకు తనలో నచ్చింది. అండ్ తను కూడా అలాగే చూశారు, ఇట్లా మంచి మంచి వ్యక్తి, కుటుంబ విలువలు కలిగిన వ్యక్తి.